ఎడిపోయింది అది? అయి పెట్టనా? తింటావా మట్టి? తింటావా? తింటావా మట్టి? తింటావా చెప్పు.
తిన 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 తిన్ను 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 తిన్ను.
తింటావా చెప్పు ఇంకోసారి. తింటావా మట్టి? తింటావా? తింటే ఏం చేయాలి? అయి పెట్టనా?
చాలు పెట్టు.
పెట్టనా?
తింటే తింటే
మట్టి తిన్నావనుకో ఇంకోసారి చూస్తున్నావేంది? బాగా నకరాలు అవుతున్నాయి, భయం లేకుండా పోతుంది. నడు, నీ సైకిల్ నువ్వు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొచ్చుకోపో. నడు. తాతయ్య పెట్టడట, నీది నువ్వు పెట్టుకొచ్చుకోపో. అన్నయ్య పెట్టుకోలే, పో నడు.
అది ఇంట్లో పెట్టుకోవాలి. మీ చెల్లెని ఇంట్లో పెట్టుకోవాలి. అన్నయ్య ఇంట్లో పెడతాడు, అన్నయ్య ఇంట్లో పెడతాడు, ఇంట్లో పెడతాడే,
అన్నయ్య ఇంట్లో పెడతాడు, నీదే ఇంట్లో పెడతాడు.
ఇంట్లో పెడతాడు, ఇంట్లో పెడతాడు. ఇలా చెప్పులు కూడా తీసుకోపోరా.
సైకిల్ ఇంట్లో పెట్టమంటే తాత పెడతాడు అని అన్నది. సరే నేను పెడతాను, వాడు పెడతాడు. పెట్టినా ఆగో ఎట్లా మొత్తుకుంటాను చూడు.
స్నానం చేపిస్తా.
వేసినావా? అయ్యో, దాన్ని వేసి వేసి ఆ గచ్చంతా నువ్వే పలగొడుతున్నావు కదా, కదా?
కళ్ళు అన్ను
అవును కదా, నువ్వే పలగొడుతున్నావు కదా,
పలుకోపోతా.
పలగొడుతున్నావా? చెత్త బండి రాలేదే, వస్తే పారబోసినాం మేము. నువ్వు ఆడ పెట్టు.
ఖరాబ్ అయిందా?